Hi friends, welcome to my channel. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలుగులో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ పుస్తక సమీక్ష అనే టాపిక్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాంపిటేటివ్లో, అట్లాగే టెట్ డిఎస్సిలో, అట్లాగే తెలంగాణలో డిగ్రీ 5th సెమిస్టర్లో, అట్లాగే ఆంధ్రాలో 10th క్లాస్లో, అట్లాగే ఇంటర్మీడియట్లో ఉండడం జరుగుతుంది. ఎక్కడున్నా సరే ఈ పాఠ్యాంశాన్ని మీకు ఒకటే సిలబస్, ఒకటే ప్యాటర్న్ ఉండడం జరుగుతుంది. పుస్తకాలు మీద ఒక క్వశ్చన్ కాంపిటేటివ్లో ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పుస్తకాలని సమాచారాన్ని ఎట్లా తెలుసుకోవాలన్న టాపిక్ని బేస్ చేసుకుని ఉన్నటువంటి ఈ బుక్ రివ్యూ ఏదైతే ఉందో పుస్తక సమీక్ష, బుక్ రివ్యూ, సమీక్ష అంటే రివ్యూ, పుస్తక సమీక్ష కాబట్టి బుక్ రివ్యూకి సంబంధించినటువంటి టాపిక్ డిగ్రీ 5th సెమిస్టర్లో మనం చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పాఠకుడికి రచయితకు మధ్య ఉన్నటువంటి ఒక వారధి వంతెన లాంటిదే పుస్తక సమీక్ష. పుస్తక సమీక్ష అనేది తెలుగు సాహితీ ప్రపంచంలోనే కాదు, ప్రపంచం మొత్తంగా ఉంది. ఈ సమీక్ష అనేది ఒక పుస్తకాన్ని పూర్తిగా ఉన్నటువంటి స్థూలంగా ఉన్నటువంటి సమాచారాన్ని సరళంగా సంక్లిష్టంలో ఉన్నటువంటి రూపాన్ని ఒక సరళ క్లిష్టంగా ఒక అన్వయ రూపంలో మనకు కన్వీనియంట్గా ఉండేటట్లు ఒక రచయిత రాసినటువంటి పుస్తకం మరో రచయిత లేదా పాఠకుడు విశ్లేషణ చేస్తూ కొన్ని వందల పేజీల పుస్తకాన్ని ఒక పేజీ రెండు పేజీల్లో కుదించి సమాచారాన్ని, ఆ విశ్లేషణని కొద్ది మొత్తంలో ఆ పుస్తకంలో ఏముంది, ఏ పరిస్థితుల్లో వచ్చింది, ఆ పుస్తకాన్ని చదివితే మనకేం ఉపయోగం ఉంటుంది, రచయిత చిరునామా నుంచి ఆ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది, పబ్లిషర్స్ ఎవరు, దాని వెల ఎంత, దానిలో ఉన్న పేజీలు ఎంత, ఈ విధమైనటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. శీర్షికని ఒకసారి మనం చూసుకున్నట్లయితే పుస్తక సమీక్ష, దీనికి అనేక రకాలైనటువంటి అర్థాలు రావడం జరుగుతుంది. లోతుగా చూస్తే అవగాహన, లోతుగా పరిశీలన, లోతుగా చూడడం అన్న టాపిక్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇంకా పుస్తక సమీక్ష అనేది ఒక పుస్తకానికి సంబంధించినటువంటి హృదయం వంటిదని ఒక మాటల్లో చెప్పొచ్చు. దీని నిర్వచనం మనం తీసుకున్నట్లయితే పుస్తక సమీక్ష నిర్వచనం ఒక పుస్తకాన్ని లోతుగా అధ్యయనం చేసి దానిలో ఉన్నటువంటి సమాచారాన్ని నిగడింపు రూపంలో మరొక రూపంలో ఒక హృదయం పుస్తకానికి ఒక హృదయ పట్టులాగా మనం సమాచారాన్ని విశ్లేషణాత్మకంగా వివరిస్తూ రాయడమే పుస్తక సమీక్ష అని మనం నిర్వచనం ఇచ్చుకోవడం జరుగుతుంది. ఈ పుస్తక సమీక్ష, పుస్తకం అంటే ప్రతిదీ ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా ఏదైనా మనకు కామన్గా తెలుసు. సమీక్ష అనేది ఈక్ష అనే ధాతువుకు సమ్ అనే ఉపసర్గాన్ని చేర్చి సమీక్ష అనే పదం ఏర్పడడం జరిగింది. ఇది శబ్దారత్నకారం ప్రకారం ఒక చక్కగా చూచుట లేక వెతుకుట, పరిశీలన అనే పదాలు మనకు ఇవ్వడం జరుగుతుంది. విమర్శ అంటే ఒక గుణదోష వివరణ. సమీక్షలో మనం ఇది ఒక విమర్శనాత్మకంగా ఉంటుంది. సమీక్ష వ్యాసానికి కొంత సాహిత్య విమర్శన అనమాట ఇది పుస్తక సమీక్ష. మనం అన్ని పుస్తకాలు మార్కెట్లో వచ్చేటటువంటి అన్ని పుస్తకాలను చదవలేం కదా, కాబట్టి పుస్తక సమీక్షల ఆధారంగా ఈనాడు మనకు పత్రికలు, journalism, TV, radio, Facebook, Twitter ఇట్లా ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అట్లాగే ప్రింటింగ్ అనేది సరళత పెరగడంతో పుస్తకాలు మార్కెట్లో ఎక్కువ రావడం చేత పాఠకుడు కన్ఫ్యూజ్ కాకుండా పుస్తక సమీక్షల ఆధారంగా, పేపర్లో వచ్చేటటువంటి పుస్తక సమీక్షల ఆధారంగా చేసుకొని కొత్త పుస్తకాన్ని చదవడానికి, కొత్త పుస్తకాన్ని చదువుకోవడానికి పాఠకుడు ఎంచుకున్నటువంటి సరళమైనటువంటి మార్గము పుస్తక సమీక్ష. సాహితీ ప్రపంచంలో ఇదొక విప్లవాత్మకంగా కృషి చేసిందని జీవి సుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పడం జరిగింది. జీవి సుబ్రహ్మణ్యం గారి ప్రకారం సాహిత్య అధ్యయనంలో ఈ పరంపరలో ఇదివరకు మనకు పుస్తక సమీక్షలు అనేటివి 18వ శతాబ్దంలో అంతకన్నా ముందు లేవు. ఇప్పుడు 20, 21వ శతాబ్దంలో విరివిగా పుస్తక సమీక్షలు రావడం జరుగుతుంది. ఈ పుస్తక సమీక్షల ఆధారంగానే మనం ఒక పుస్తకాన్ని కొనగలుగుతున్నాం, ఒక పుస్తకాన్ని చదవగలుగుతున్నాం అని చెప్పడం జరిగింది. మనకి ఎస్ఏ క్వశ్చన్లో డిగ్రీ 5th semester Telugu రాస్తున్నాం కాబట్టి ఎస్ఏ క్వశ్చన్ రాయాలి కాబట్టి పుస్తక సమీక్షకు కొన్ని నిర్దిష్టమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులను అలవాటు చేసుకొని వాటి ప్రకారమే రాయాలని మనకు పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. ఆ పద్ధతులను మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే ప్రతి పుస్తకం యొక్క పరిచయాత్మకం ఖచ్చితంగా ఉండాలి, అట్లాగే దాని వివరణ ఉండాలి, దాని విశ్లేషణ ఉండాలి, అది ఏ పరిస్థితుల్లో వచ్చిందో చారిత్రాత్మకం ఉండాలి, అది ఎందుకు వచ్చింది, ఈ ఇటువంటి రకమైన పుస్తకాలు ఏమేమి ఉన్నాయన్న కంపారిజన్తో కూడుకున్నటువంటి తులనాత్మకం ఉండాలి. అట్లాగే ఈ 5 పద్ధతులను బేస్ చేసుకొని వాటి వల్ల ఉపయోగం ఏముందని ఒక పుస్తక సమీక్షని రాయడానికి ఒక ఆస్కారమైనటువంటి పద్ధతులు 5 రకాలు. పుస్తక సమీక్ష రాయడానికి ఉన్నటువంటి 5 పద్ధతులు: పరిచయాత్మకం, దీన్ని ఉపరితల సమీక్ష లేదా గ్రంథ పరిచయం అని కూడా పిలవడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మనకు ఏదైనా ఒక పుస్తకం సురవరం ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనేది 374 మంది కవులతో గోల్కొండ కవుల సంచికలో తెలంగాణ రాష్ట్రంలో కవులే లేరన్న విమర్శనకు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కవులందరినీ వెతికి తీసి వారి యొక్క వివరాలతో కూడి వారిని ఏమేమి రాసిండ్రు, ఏదేది చేసిండ్రు అనేది ఇది ఒక పరిచయాత్మకం. ఇప్పుడు విశ్వంబర కావ్యం అనేది ఆదియుగం నుండి సాంకేతిక మానవుడు వరకు తను ఎట్లా ఎదిగిందన్న దీర్ఘ కవితా వచన రూపంలో ఉన్నటువంటి పుస్తకం, జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి పుస్తకం యొక్క పరిచయం అనేది ఇక్కడ ఆధునిక మానవుడి నుంచి సాంకేతిక మానవుడి వరకు ఎదిగిందన్నది పరిచయం అన్నమాట. వివరణాత్మకం, ఇదే పుస్తక సమీక్షల్లో ఎక్కువగా మనం సమాచారాన్ని సేకరించుకోవడమే వివరణాత్మకం. పుస్తకంలో ఉన్నటువంటి అన్ని విషయాలను మనం చర్చించుకోవడం, మనం ఆ వస్తువు, ఆ కథాంశం, పాత్ర పోషణను, ఆ సంభాషణలు, అందులో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల యొక్క ప్రాంతాలు, ఆ లొకేషన్లను కూడా అన్నింటినీ కూడా తెలుసుకోవడం వివరణాత్మకం. ఇదన్నిటిలో ఈ పుస్తక సమీక్షలో చాలా విలువైనటువంటిది. పుస్తక సమీక్ష మొత్తానికి హృదయం లాంటిది విశ్లేషణాత్మకం. ఒక రచయిత రాసినటువంటి భావాన్ని మరొక వ్యక్తి లేదా పాఠకుడు లేదా ఇంకొక రచయిత ఆ వ్యక్తి రాసినటువంటి అంటే ఆ రచయిత రాసినటువంటి పుస్తకం పట్ల ఏ రకమైనటువంటి భేదాభిప్రాయం లేకుండా ఆ రచయిత రాస్తే చదివే వ్యక్తి కానీ ఆ పాఠకుడు సమీక్ష రాసే వ్యక్తి వయస్సు ఎక్కువగా ఉందన్న దృక్పథంతో ఆ తక్కువ వయస్సు ఉన్న వ్యక్తి రాసిందనే భావజాలంతో ఇంకా ఇది ప్రస్ఫుటించాలి అన్న భావం లేకుండా, కులం, మతం, వాదం, రాజకీయ దృష్టి ఇవన్నీ ఏవి లేకుండా, మనలో నిర్దిష్టమైనటువంటి కట్టుబాటు ఏది లేకుండా, ఇప్పుడు మనము అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన పుస్తకం ఉంది, దానిని కొందరిలో కొందరు వందలో ఖచ్చితంగా మనం ఎంత మాట్లాడుకున్నా ఒక 5% అన్న కుల నిర్మూలన వద్దని అనుకుంటారు. అట్లాంటి వ్యక్తి అంబేద్కర్ రాసినటువంటి కుల నిర్మూలన పుస్తకాన్ని చదివేటప్పుడు పాఠకుడుగా ఆ వ్యక్తి దానికే కట్టుబడొద్దు, రచయిత ఏం రాసిండు, అంబేద్కర్ చివరి వరకు ఏం రాసిండు అన్న భావనను ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతనే, ఆ విశ్లేషణాత్మకంగా మనము చేసుకున్న తర్వాత రచయిత యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాకనే మన కట్టుబాటుని దానికి జోడించి మన భావాలకు అనుగుణంగా పూర్తిగా విమర్శన లేకుండా లోనరసిగా వ్యక్తి దూషణలకు పోకుండా రచయిత రాసినటువంటి సమాచారాన్ని ముందు మాట నుంచి కవర్ పేజీ, పుస్తకం ఆకృతి, టైపోగ్రఫీ, బెండింగ్, ముఖ చిత్రం ఇవన్నిటి కూడా ఇప్పుడు ప్రతి పుస్తకం మీద కలర్తో కూడినటువంటి కొన్ని ముఖ చిత్రాలు ఉంటాయి. లోపల పేజీల్లో మట్టుకే మనకు అక్షరాలతో కూడి తెల్ల పేపరు నల్ల అక్షరాలు ఉంటాయి. అందులో కన్నా మొదటి పేజీ చివరి పేజీల్లో ఆ బైండింగ్ నిర్మాణంలో ఒక్కొక్క పరిస్థితిని బట్టి, ఇప్పుడు కరోనా పరిస్థితిని బట్టి కరోనా ఆకృతి బొమ్మ, దానికి సంబంధించినటువంటి కోవిషీల్డ్, కోవాక్సిన్ భారతదేశంలో తయారైనాయి అని ఇట్లా ఈ రకమైనటువంటి భావన ఆ బైండింగ్ మీద, అది కవర్ పేజ్ మీద, ఫ్రంట్ పేజ్, బ్యాక్ పేజీల్లో ఏ డిజైన్ ఉంది, ఏ ఆకృతి ఉంది, ప్రతిదాన్ని తెలుసుకున్న తర్వాతనే పుస్తక సమీక్ష రాయాలి. ఇక చారిత్రాత్మకం అనేది, ఇక్కడ చారిత్రాత్మకం అంటే చరిత్ర అని ఒకటే కాదు, చారిత్రాత్మకం అంటే ఎందుకు ఈ పుస్తకం అనేది ఆ పరిస్థితుల్లో ఎందుకు వచ్చింది, ఈ రచయిత ఈ పుస్తకాన్ని ఎందుకు వెలువరిచిండు, అది చరిత్రకు, ఆర్థికంకి, రాజకీయంగా, సాంస్కృతిక నేపథ్యంతో మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు కరోనా పరిస్థితుల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలని ఒక పుస్తకం వెలువడింది. అది ఆ పరిస్థితుల్లోనే ఎందుకు వచ్చింది? అప్పుడు క్రైసిస్ ఉంది, కరోనా పరిస్థితుల్లో అంతా లాక్డౌన్ ఉంది కాబట్టి అట్లా. అట్లాగే తులనాత్మకం అంటే ఇంగ్లీష్లో కంపారిజన్, సిచ్యువేషన్ని బట్టి, టైంని బట్టి ఈ పుస్తకం అదే దానికి అదే భావన ఉండేటట్లు ఒక చరిత్ర రాసిన, ఒక జీవిత చరిత్ర రాసిన ఆ వ్యక్తికి సంబంధించినటువంటి జీవిత చరిత్రలు నలుగురు రాసిన పుస్తకాలు తీసుకొని ఈ రచయిత ఎట్లా రాసిండో ఆ రచయిత ఎట్లా రాసిండు అని కంపారిజన్ చేసుకునడమే తులనాత్మకం. ఇక వ్యాస రచన, మనము వ్యాస ఎస్సే క్వశ్చన్ రాసేటప్పుడు 5 హెడ్డింగులు: పరిచయాత్మకం, వివరణాత్మకం, విశ్లేషణ, చారిత్రాత్మకం, తులనాత్మకం. ఈ 5 హెడ్డింగులు పెట్టి మాత్రమే మీరు ఎస్సే క్వశ్చన్ రాయాలి. ఇక సమీక్షకుడిగా అతని లక్షణాలు ఎట్లుండాలంటే సౌహృదయత, ఇదివరకు చెప్పినటువంటి టాపిక్లు అన్నీ కూడా అందులో ఉండాలి. లక్షణాలలో ఎక్కువ రాయండి. సమీక్షకుడు రాసే విధానం అక్షర, గణ, గుణ, భాషా దోషాలు ఏవీ లేకుండా 1కి 2 సార్లు చూసుకునేటట్లు, ఎందుకంటే పేపర్కు ఇవ్వచ్చు, కొన్ని విశ్లేషణాత్మకం తెర మీద చూపించవచ్చు. ఇటువంటి దాంట్లో ఎక్కడ గుణదోషాలు లేకుండా ఒకే అంశానికి కట్టుబడకుండా ఒక ప్రాథమిక అంశాలతో వెల, పబ్లిషర్స్, పుస్తకం దొరుకు స్థలం, రచయిత, చిరునామా, పుస్తకం కేటగిరీ ఇవన్నీ చివరిలో ఇస్తూ రాసేటట్లు రాయాలన్నమాట.
సమీక్షలో మన అవగాహన పరిధిని పెంచుకొని సమీక్ష రాసేటప్పుడు రచయిత రాసినటువంటి విషయాలను మనం సమీక్షలో తీసుకునేటప్పుడు ఎట్లా చేయాలి, ఆ పరిధి ఎంతవరకు ఉండాలి, మనకు అవగాహన ఎట్లా ఉండాలంటే అందులో పుస్తకంలో ఉన్నటువంటి బలమైనటువంటి పదాలను, బలమైనటువంటి పేరాలను తీసుకొని అందులో పూర్తిగా సమాచారం తీసుకునకుండా ఒక వర్డు కొన్ని సమాచారాన్ని తీసుకొని అవి రచయిత రాసిండు మన వర్డ్స్ కావు కాబట్టి వాటిని ఇన్వర్టెడ్ కామాల్లో పెట్టి వాటిని ప్రత్యేక ఆకర్షణగా దానికి బార్డర్ లైన్ గీస్తూ విరామ చిహ్నాలు ఇవన్నిటిని ఉపయోగిస్తూ మనం ప్యారాలు ప్యారాలుగా పుస్తక సమీక్ష రాయాలి. పుస్తక సమీక్ష ఒక పేజీలో రాయడానికి ఏ నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఏవీ లేవు. కొన్ని పద్ధతులు వీటిని పాటించాలి. పరిచయం ఉండాలి, వివరణ ఉండాలి, విశ్లేషణ ఉండాలి, చారిత్రాత్మకం ఉండాలి, తులనాత్మకం ఉండాలి. అప్పుడే వాటి ప్రయోజనాలు ఉంటాయి. ఒక పరిభాషిక పదకల్పన కానీ, ప్రయోగ రూపంలో రాసినటువంటి పుస్తకం కానీ, డాక్యుమెంటరీల కోసం, మనము సినిమాల కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు కానీ ఇట్లాంటివి రాసినప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితులు, కరోనా పరిస్థితులు కానీ, తెలంగాణ ఉద్యమం కానీ, వీటన్ని పరిస్థితుల్లో ఆ అంశాలకు తగ్గట్లు మనము అక్కడ ఉన్నటువంటి పుస్తకాలను ఎక్కువ చదివి ఆ పుస్తకాల ద్వారా విషయ సమాచారాన్ని సేకరించి రాయాలి. పుస్తక సమీక్షలో మనం చేయకూడని పనులు: పుస్తక సమీక్ష యొక్క ప్రారంభం కానీ, కొనసాగింపు కానీ, ముగింపు కానీ, కథాపాత్రాల విశ్లేషణ ఎక్కువ తీసుకురావద్దు. ఎక్కువ తీసుకొస్తానంటే పుస్తకాన్ని చదవాలన్న ఇంట్రెస్ట్ పాఠకునికి లేకుంటుంది కాబట్టి వీటిని తీసుకురాకూడదు అనమాట. శ్రీశ్రీ గారు రాసినటువంటి వ్యూలు రివ్యూలు విరసం విప్లవ రచయితల సంఘం వారు ప్రచురించినవి. అట్లాగే సర్దేశాయి తిరుమలరావు రాసినటువంటి విద్వాన్ విశ్వం, కోవెల సుప్రసన్నాచార్య గారు, సినారాయణ గారు, రాచమల్ల రామచంద్రారెడ్డి గారు రాసినటువంటి రివ్యూలు ఎక్కువ పుస్తక సమీక్షలు చాలా తెలుగులో విరివిగా ఉండడం జరిగింది. వాటిని కూడా చదువుకుంటే మంచి అవగాహన ఉంటుంది. ఇంత సమాచారాన్ని మనం సేకరించి ఓపెన్ మైండ్తో మనము నోట్స్ రాసుకొని వివిధ పర్యాయాలుగా సమాచారాన్ని సేకరించి మనము దాన్ని సారాంశాన్ని ఉద్దేశం పూర్తిగా వచ్చేటట్లు ఒకటే రూపంలో రాసినటువంటి పుస్తక సమీక్షకు ఒక బలమైనటువంటి శీర్షికను ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక ఒక షార్ట్ క్వశ్చన్కి సంబంధించి డిగ్రీ 5th semester Telangana వాళ్ళకే యూజ్ అవుతుంది ఈ షార్ట్ క్వశ్చన్, అందుకే చివరిలో చెప్తున్నా. బిఎస్ రాములు గారు రాసినటువంటి 100 రూపాయల వేల రూపంలో ఉన్నటువంటి 150 పేజీలు గల పుస్తకం వేప చెట్టు కథలు అనే రచన ఇవ్వడం జరిగింది. ఒక సామ్రాజ్యవాదం ప్రపంచీకరణ గురించి ఉండడం జరిగింది. కామన్వెల్త్లోని ఎల్లాకర అందుకు ఒక సరైన ఉదాహరణ అని, ఒక పాజిటివ్ పాత్రని సృష్టించే క్రమంలో రచయిత చేతి నుంచి జారిపోయిన ఆ పాత్ర అవకాశవాదిగా ఎదిగింది అన్న టాపిక్ ఉండడం జరుగుతుంది. వేప చెట్టు కథ అంటే ఏం లేదు, ప్రపంచీకరణ వస్తున్నప్పుడు ఒక వ్యక్తిగా మనం తీసుకున్నటువంటి విలువలు, మానవ సంబంధాలు, పత్రికా స్వేచ్ఛలు ఇవన్నీ ఎన్ని ఉన్నాను కూడా సమాజంలో అసహజంగా మనం బతుకుతున్నామా అన్న భావన, సామ్రాజ్యవాదం అనేది ఎక్కువ రోజులు నిల్వదన్న భావన, ప్రపంచీకరణ అనేది పెరుగుట విరుగుట కొరకు అన్న ఈ వేప చెట్టు కథలో కనిపిస్తుంది.
ఒక మంచి పుస్తక సమీక్షతో కొన్ని వందల పుస్తకాలు పాఠకుడిగా మనం చదవచ్చు. కాబట్టి పుస్తక సమీక్షలు చదవడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel. ఈ టాపిక్ సంబంధించినటువంటిది కానీ, డిగ్రీ 5th sem కానీ, ఏ టాపిక్ మీకు తెలుగులో డౌట్ వచ్చినా కూడా నాకు కామెంట్ చేయడానికి ప్రయత్నం. టెలిగ్రామ్లో పీడిఎఫ్లు ఉండడం జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ దండు వెంకట.